నేను ఒకరోజు ట్రైన్లో వస్తున్నాను. గుంటూరు స్టేషన్ రాగానే చాలామంది ట్రైన్ ఎక్కారు. వాళ్ళంతా ఎలాంటి టికెట్ లేదు, ఎలాంటి రిజర్వేషన్ లేదు, కానీ రిజర్వ్డ్ బోగీలోకి ఎక్కేశారు. ఆ తర్వాత సత్తెనపల్లి మళ్ళీ కొంతమంది ఎక్కారు. ఇలా స్టేషన్ స్టేషన్కు ఎక్కుతూనే ఉన్నారు. నేను రిజర్వ్ బోగీలో హాయిగా రిజర్వేషన్ చేసుకొని రాత్రిపూట నిద్రపోతుంటే లేపి కూర్చోండి, అందరం కూర్చుందామన్నారు. అదేంటి, నేను రిజర్వ్ సీట్లు కదా ఇవి, మేము రిజర్వ్ చేసుకున్నాం. మీరెవరంటే మేము హైదరాబాద్లో ర్యాలీకి వెళ్తున్నాం, హైదరాబాద్లో కన్షీరామ్ ర్యాలీ, ఆ ర్యాలీకి వెళ్తున్నాం అన్నారు. నేను ర్యాలీకి వెళ్ళండి, కానీ ఇది రిజర్వ్డ్ బోగీలయ్యా, మీరు జనరల్ బోగీలో ఎక్కండి, ఇది రిజర్వ్డ్ కదా అన్నాను. అంటే ఒక పెద్ద ఆయన, దాదాపు 60 ఏళ్ళ పైన ఉంటాడు, ఏంటి అన్నాడు. ఏమి ఈ పట్టాలు మీరేసిండ్రా, ఈ బోగీలు మీరు నిర్మించిండ్రా, ఈ రైల్వే వ్యాగన్లను మీరు తయారు చేశారా, మేమే కదా తయారు చేసింది, మేమన్నా మాది అని అన్నామా, మా శ్రమతో నిర్మించిన సంపద ఇది, మా శ్రమతో నిర్మించిన సంపద మీరు అనుభవిస్తూ మేము ఒక్కరోజు ర్యాలీకి పోతామంటే మాకు రిజర్వేషన్ అంటున్నారే, తరతరాలుగా మీరే కదనయ్యా రిజర్వేషన్ పొందింది అన్నాడు. ఒక్కసారిగా నాకు ఆశ్చర్యమేసింది. వెంటనే లేచి కూర్చొని, నీ చైతన్యానికి జోహార్లయ్యా, ఇంత చైతన్యమే ఈ దేశంలో అణగారిన కులాల్లో అణగారిన వర్గాల్లో ఉంటే సమాజం చాలా మారుతుందని చెప్పి లేచి కూర్చొని అతను కూర్చుండబెట్టి హైదరాబాద్ దాకా మాట్లాడుకుంటా వచ్చాను.